హలో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? చూడండి ఫ్రెండ్స్, మచ్చిపులుసు చేశాను, బాగున్నది టేస్ట్ ఫ్రెండ్స్. చూడండి భలే ఉన్నది ఫ్రెండ్స్, సూపర్గా ఉన్నది. ఈరోజు మచ్చిపులుసు చేశాను. ఈరోజు తిని మధ్యాహ్నము మచ్చిపులుసు చూడండి ఎలా ఉన్నదో చూసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో కావాలంటే నెక్స్ట్ వీడియో పెడతాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, బాగున్నది. ఫస్ట్ టైం చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మీరు ఎంత సబ్స్క్రైబ్ చేసుకుంటారు నాకు పోస్ట్ ఇంట్రెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఎలా ఉన్నదో. పెద్ద వీడియో కావాలంటే నెక్స్ట్ చేసిన వంట చేసిన మొత్తం ఫస్ట్ నుంచి స్టార్టింగ్ వరకు ఎండింగ్ అంతా మొత్తం చేస్తున్నాను చూడండి. బాగుంది ఫ్రెండ్స్ టేస్ట్ మటుకు. ఓకేనా? చూడండి. Okay bye.